హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. సో ఇదేంటనుకుంటున్నారా? మేమైతే మా లైఫ్లో ఒక బిగ్ అప్డేట్ అన్నమాట. కొత్త ఇల్లు కట్టుకుందాం అనేసి ప్లాన్ చేసాము. ఈరోజైతే భూమి పూజ చేసుకుంటున్నామండి. సో నేనైతే ఫాస్ట్గా ఒక 20 మినిట్స్లో అయిపోతుంది అనుకున్నాను. ఒక 3-4 అవర్స్ చేశారన్నమాట పంతులు. సో ఏదేమైతే చాలా బాగా చేశారు. టైం ఎక్కువ తీసుకున్న పూజ మంచిగా నిదానంగా చేశారన్నమాట. మొత్తానికైతే మేము ఈ తీసుకున్న ఈ నిర్ణయం అంటే ఇంత పెద్ద బాధ్యత ఆనందం కంటే ఎక్కువ భయాన్ని కూడా ఇస్తుందండి. అంటే చాలా ఇప్పుడు ఒక పెళ్లి చేసి చూడు, ఇల్లు కట్టి చూడు అంటారు కదా, ఏదైనా మన చేతులతో మనం చేసినప్పుడే దాని విలువ తెలుస్తుందండి. సో మనకు మన పేరెంట్స్ కట్టించిన ఇంట్లో ఉన్నప్పుడు మనకు పెద్దగా అంటే అమౌంట్స్ని మనం షేర్ చేసుకున్నా, ఓన్గా మనం కట్టుకున్నప్పుడు ఉన్న బాధ్యత కంటే అది తక్కువ అని చెప్పొచ్చు. ఇది ఎంత అంటే ఎంత అమౌంట్ మన దగ్గర ఉన్నప్పటికీ అంటే తెలియని టెన్షన్ ఒకటి ఉంటుంది. డబ్బులున్నా లేకపోయినా, సరిపోతాయో లేవా అనో, లేకపోతే ఇంకేదో ఏదో ఒక్కొక్కరు ఒక్కొక్క ఒపీనియన్ చెప్తూ ఉంటారండి. అంటే మనం ఇల్లు కట్టుకుంటున్నాము అంటే చాలామంది సజెషన్స్ ఇస్తూ ఉంటారు. సో కొందరు ఏమంటారంటే మళ్ళీ మళ్ళీ కట్టుకో, మంచిగా కట్టుకో, ఇంకా పైన వేసుకోండి, స్లాబ్ వేసుకోండి, రూమ్స్ కట్టుకోండి, రెంట్ పర్పస్ కట్టుకోండి అని కొందరు. లేదు ఇల్లు మీద ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దు, ఉండే మందమే కట్టుకోవాలి, మనం పెట్టిన అమౌంట్ కూడా మనకంత ఇవ్వదు అని అట్లా ఒక్కొక్కరు వారికి తోచింది వారు చెప్తారు. అసలు ఇల్లు కట్టకు అని నెగిటివ్గా ఎవ్వరు మాట్లాడరండి, ఎవరైనా కట్టుకోమంటారు. అందులో ఒక్కొక్కరు ఒక్కొక్క నిర్ణయాన్ని చెప్తూ ఉంటారు. సో మేము ఫైనల్లీ లాస్ట్ డిసిజన్ తీసుకునేసరికి కొద్దిగా టైం పట్టిందన్నమాట. ముందైతే ఇల్లు కట్టుకుంటాం, ఒక 2 ఫ్లోర్స్ వేసుకుందాం, ఏం కాదు, కొద్దిగా కష్టపడదాం అట్లానే ప్లాన్ చేసాం. సో మళ్ళీ ఏమైందంటే ఒక 1 డే నైట్ అంతా థింక్ చేసి, అంటే మా అమౌంట్స్ అంటే మనకున్న అకౌంట్స్ అన్నీ, మన బడ్జెట్ ఫ్రీ అవుతుందా లేదా, మనకేమన్నా అంటే బర్డెన్గా ఫీల్ అవుతున్నామా అన్నీ ఉంటాయి కదా. చాలా ఇబ్బంది అనిపించిందండి అట్లా చేసుకునేసరికి మనం అమౌంట్ ఇంత ఇంత అని. సో ఒకప్పుడు కట్టిన ఇల్లుకు ఇప్పటికీ డబల్ అయిపోయిందండి. ఒక 3 ఇయర్స్ అమౌంట్తో క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఇప్పుడు ప్రతిదానికి డబల్ అయిపోయింది. సో అంత బర్డెన్ మనకొద్దు, మనం ఫ్రీగా హాయిగా ఇప్పుడు రెంటింట్లో ఉన్నప్పుడు ఎంత హాయిగా ఉంటున్నామో, సో మన ఓన్ హౌస్ కట్టుకునేటప్పుడు కూడా అంతే హాయిగా ఉండాలంటే ఖచ్చితంగా మనం థింక్ చేయాలి, ఎలా అయితే బాగుంటుంది, ఎలా అయితే బాగుండదు అని. సో అందుకే మేము చాలా ఆలోచించామండి. మాకు ఇప్పుడు నేను ఈ మధ్య వీడియోస్ చేయక మినిమం ఒక 1 మంత్ పడుతుందండి. సో అన్ని క్యాలిక్యులేట్ చేసుకోవడం, మన బడ్జెట్ని ఎట్లా ఉంది ఎంత ఉంది అట్లా మాకైతే టైం చాలా పట్టిందన్నమాట. సో ఫైనల్లీ అయితే మేము ఉండే మందం మంచిగా కట్టుకోవాలి. అది మాకు ఎట్లా ఉందంటే పైన కట్టుకుందాం, కింద రెంట్ పర్పస్ కట్టేద్దాం, సింగిల్ బెడ్రూమ్స్, పైన త్రిపుల్ బెడ్రూమ్ కట్టుకుందాం, మళ్ళీ మళ్ళీ కట్టాం కదా లైఫ్లో తీసుకునే ఒక నిర్ణయం.
బెస్ట్గా ఉండాలి అని అట్లా అనుకుని ప్లాన్ చేశామండి. కానీ తీరా అమౌంట్స్ అన్నీ చెక్ చేసేసరికి అసలు మనతోని కాదు, కాంది మనం తలపైన అంత భారాన్ని ఎత్తుకోవాల్సిన అవసరం లేదు అన్న ఫీలింగ్ వచ్చిందన్నమాట. సో అందుకనేసి ఓన్ హౌస్ ఉంటే సరిపోతుందండి. ఈ జనరేషన్లో రెంట్కి ఉండకుండా ఓన్గా మనకు మనం ఉంటే సరిపోతుంది. పెద్ద పెద్ద ఆశలు, మన స్తోమతకు మించిన ఆశలు పెట్టుకోవద్దండి. సో అప్పుడు ఏం చేసాం, మళ్ళీ మేము బిల్డర్కి చెప్పేసి మాకు అంత పెద్ద లోన్ పెట్టుకొని టెన్షన్ పెట్టుకోవాలనట్లేదనేసి మళ్ళీ క్యాన్సిల్ చేసేసుకున్నాం. మనకి ఎంత తాతలు ఇచ్చిన ఆస్తి ఉన్నా, ఎంత తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఉన్నా, మనం వాళ్ళు చెప్పిరనో వీళ్ళు చెప్పిరనో పోయినాం అనుకోరు, ఎన్ని ఆస్తులు ఉన్నా సరిపోవు. సో మన బడ్జెట్ ఫ్రీ ఉండాలి. మనం కొత్త ఇంట్లోకి పోయి టెన్షన్ పడద్దండి. మనం కొత్త ఇంట్లోకి పోయి హాయిగా హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అంటే ఇన్ని రోజులు మనకి ఇల్లు లేదు ఇల్లు లేదు అని రెంటింట్లో ఫీల్ అయ్యి మళ్ళీ కొత్త ఇంట్లోకి వెళ్ళి అప్పులు ఉన్నాయి, ఈడ అప్పు చేసాం ఆడ అప్పు చేసాం, ఇది కట్టాలి అది అట్లా ఉండవద్దు. మనం రేకుల షెడ్ కానివ్వండి, గోనిల్లు కానివ్వండి, బిల్డింగ్ కానివ్వండి, అది 3 ఫ్లోర్ కానివ్వండి, ఒకటే ఫ్లోర్ కానివ్వండి, అందులోకి పోయిన తర్వాత హ్యాపీగా ఉండాలి ఖచ్చితంగా. సో నాకేమనిపించింది అంటే టెన్షన్ ఫీలింగ్ అస్సలు ఉండద్దు. ఖచ్చితంగా హ్యాపీగా అందులో మనం స్పెండ్ చేయాలి మన ఇంట్లో మనం. అంటే మనం ఈ బడ్జెట్లో ఇట్లా కట్టుకుంటే సరిపోతుంది అని మేము అది అట్లా ప్లాన్ గీపించుకున్నాము. త్రిబుల్ బెడ్రూమ్ అనుకున్న వాళ్ళం కాస్త డబల్ బెడ్రూమ్కి వచ్చేసినామండి. సో ఇదైతే ఫైనల్ చేసేసాం. మొత్తం మేము ఎంత అమౌంట్ నా దగ్గర ఉందో అంత అమౌంట్తో కట్టుకుందాం అనేసి ఫిక్స్ అయిపోయాం. ఎంత అనుకున్నా ఫైనల్లీ మళ్ళీ మనం అనుకున్న దానికంటే 3-4 ల్యాక్స్ ఎక్కువనే అవుతాయంట. బట్ మేమైతే ఇప్పుడు ఓకే పర్లేదు, అంటే మనం లక్షలు లక్షలు అప్పు చేసే కంటే ఇట్లా అనుకుంటే సరిపోతుంది అనుకొని మనం ఒకే ఫ్లోరు డబల్ బెడ్రూమ్ ఒక స్టోర్ రూమ్ కట్టుకుందాం పైన అనేసి అయితే ఫిక్స్ అయిపోయాము. మాకైతే ఒకే బాబు కదా అండి, మాకు సరిపోతుంది డబుల్ బెడ్రూము. సో గెస్ట్ వస్తే ఉండడానికి ఒకటి స్టోర్ రూమ్ లాగా ఒకటి పైన కట్టేసుకుందామని ఫిక్స్ అయిపోయాం. రెంట్ పర్పస్కి అయితే వెళ్ళట్లేదు. ఇంకో విషయం ఏంటంటే, అంటే నాకు ఇప్పటిదాకా తెలియదండి, ఇల్లు కట్టుకుంటాము అన్నప్పుడు మనం అన్నీ సెర్చ్ చేస్తాం, గూగుల్ సెర్చ్ చేస్తాం, యూట్యూబ్ సెర్చ్ చేస్తాం, సజెషన్స్ తీసుకుంటాం, చాలా ఉంటాయి. అప్పుడు మనకు చాలా ఐడియాస్ వస్తాయి, చాలా టెన్షన్స్ వస్తాయి, అసలు అర్థం కాదు ఏ నిర్ణయం తీసుకున్నాం, ఇది తప్ప ఇది ఒప్ప, అసలు ఎట్లా వెళ్ళాలి ఎటు వెళ్ళాలి, అట్లా ఉంటుందన్నమాట. సో నేను ప్రతి ఎవ్రీథింగ్ వీడియో మీకు పెడతానండి. అంటే ఇప్పుడు ఈ భూమి పూజ నుండి మొదలు పెడితే హోమ్ టూర్ వరకు పెడతాను. ఎక్కడ టెన్షన్ పడ్డాం, ఎక్కడ ఫ్రీ అయ్యాం, ఎక్కడ హ్యాపీగా ఉన్నాం అది కూడా చెప్తాను. ఎందుకంటే మీకు ఒక క్లారిటీ ఉండాలి కదా, ఎట్లాంటి ఇల్లు కట్టుకున్నా ఒక క్లారిటీ అనేది ఉండాలి కదా. సో అందుకనేసి నేను ఈ వీడియోని లెంత్గా ఉన్నా పర్లేదు అనేసి మొత్తం కొద్దిగా స్పీడప్ పెట్టి పెట్టేశాను అన్నమాట. మేము ఫస్ట్ భూమి పూజ అయిపోయిన తర్వాత బోర్ వేసుకోవాలి కదా. మనం బిల్డర్కి ఇచ్చినా సుతారికి ఇచ్చినా మనం కట్టుకున్న బోర్ వేసుకుంటే వాటర్తోనే పని కాబట్టి బోర్ వేసుకుందాం అనేసరికి అసలు యాక్చువల్లీ మమ్మల్ని పంతులు ఆ రోజు నైట్ వేసేసుకోమని చెప్పారనమాట. మేము ఫిక్స్ అయిపోయాం అన్నీ. తీరా చూస్తే మాకు <clears throat> వెహికల్ వచ్చే రూట్లో రోడ్లు పడుతున్నాయి అన్నమాట. ఇక తప్పలే, ఆగిపోవాల్సిందే. అరే ఇదేంది, భూమి పూజ అయ్యేదాకా అన్ని పనులు తొందర తొందర అయినాయి, ఈ బోర్ వేసుకుందామంటే మళ్ళీ డిస్టర్బెన్స్ వస్తుంది అనుకున్నా. ఏదైనా అది నెమ్మదిగా అయినా స్పీడ్ అయినా ఫస్ట్ మనం దాన్ని పాజిటివ్గా తీసుకోవాలి. ఏదైనా మన మంచికి, అది ఆగిపోయినా ఏది ఆగిపోయినా మన మంచికి అనుకోవాలండి. ఎప్పుడు ఎక్కడ బెండ్ అవ్వద్దు లైఫ్లో. 2 డేస్ టెన్షన్ అయిపోయింది. బోర్ వేద్దామంటే ఇట్లా ఎందుకు అడ్డం వస్తుంది, ఎందుకు ఎందుకు, అరే ఎందుకు ఇట్లా ఫీల్ అవుతున్నాం, ఎందుకు అట్లా అవుతుందో, ఒకవేళ అట్లా వేసుకుంటే బోరు పడదేమో చెప్పలేం. చాలా రకాలుగా థింక్ చేయాలండి ఒక విషయాన్ని. సో రోడ్డు 3 డేస్ చూసినాం, 4 డేస్ చూసినాం, కనీసం ముగ్గు పోసుకొని మాకు 1 వీక్ లోపు కూడా బోరు పడదా అనుకున్నాం. రోడ్డు వాళ్ళే మీరు ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారట కదా, సో మేము బోరుకు ఒక రోజు ఫ్రీ ఇస్తాం, వెహికల్స్ అన్నీ మీకు ఫ్రీ చేసేస్తాం, రోడ్డు అన్నీ మేము అక్కడ అడ్డం ఉన్నాయని తీసేస్తాం, మీరు కంటిన్యూషన్ కండి అన్నారు. వాళ్ళు ఇచ్చి వాళ్ళే చెప్పారు పిలిచి. అంతే మరి, అంటే మంచి రోజు నాడు పడేది ఉంది కాబట్టి అట్లా అవుతుందేమో అనుకొని సరే ఇది కూడా మన మంచికే కదా అని అనుకున్నాం. వాళ్ళు ఒక రోజు మాకు టైం ఇచ్చిరా, ఒక రోజులో మేము బోరు కూడా వేసుకున్నాం. ఆ వీడియో కూడా పెడతానండి. అదొక రకమైన టెన్షన్ అండి, నిజం చెప్తున్నా. మనకు అంటే ఇన్ కేస్ ఆఫ్ ఒక లేడీ అంటే మన ఉమెన్స్, మనం డెలివరీ మూమెంట్లో బాబా పాప బాబా పాప అట్లా ఎట్లా టెన్షన్ పడతాం ఉంటుందండి కామన్గా. అది ఎవ్వరు పుట్టినా పర్లేదు అనుకున్నప్పటికీ ఒక టెన్షన్ అనేది ఉంటుంది. లోపలికి అయిన వాళ్ళు బయటకు వచ్చేదాకా ఎట్లా టెన్షన్ ఉంటుంది, ఆగో ఆ నీళ్ళు పడేదాకా అదొక రకమైన టెన్షన్ అన్నమాట. సో మొత్తానికైతే అది అలా గడిచింది, ఇది ఇలా గడిచింది. ఇప్పటికైతే విజయవంతంగానే పూర్తి చేసినాం. ఇల్లు కూడా విజయవంతంగా పూర్తి చేయాలంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ ఉండాలి, అందరూ బ్లెస్ చేయాలండి. నేను ఈ వీడియో మెయిన్గా పోస్ట్ చేయడానికి ఏంటంటే రీజన్, అసలు మనం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటే మన లైఫ్లో మంచి అంటే ఎదుగుదల ఉంటుంది అని నాకు ఒక క్లారిటీ వచ్చింది, మీకు చెప్దాం. అంటే కట్టినోళ్ళు బిల్డింగ్లు 4-5 అంతస్తులు కట్టినోళ్ళంతా తెలివినోళ్ళ అని నేను అంటలేను. పైసలు ఉన్నోళ్ళు ఎట్లయినా చేస్తారు. ఇప్పుడు అంతే కదా, మన దగ్గర పిండి ఎంత ఉంటే చపాతి అంత అవుతుంది. ఒక కేజీ పిండి ఉందనుకోండి, ఒక 10-20 చపాతీలు చేయొచ్చు. అరకిలో చపాతీ పిండి మనం అక్కడ పెట్టుకొని నాకు 20 చపాతీలు కావాలంటే కావు, అవుతాయి, సైజ్ చిన్నగా అవుతాయి. సో అంటే పిండికి దగ్గర రొట్టె అన్నట్టుగా మన దగ్గర ఉన్న పైసల్ని బట్టి మన ఇల్లు ఉంటుంది. ఎవరో అన్నారు, ఎవరో అంటుర్రు, ఎవరో వేసిరని మనం చేసినాం అనుకోర్రి, మనం తలకిందల తపస్సు చేసినా మనం అవన్నీ కట్టలేకపోతాం అన్నమాట. సో అందుకే మన దగ్గర ఉన్న అమౌంట్తో మాత్రమే మనం ఇల్లు కట్టుకోవాలి. అస్సలు అప్పు చేయొద్దండి, మెయిన్ చెప్తున్నా. అప్పు చేస్తాం ఓకే, మళ్ళీ మళ్ళీ కట్టుకోం కదా. ఎలివేషన్ గిలివేషన్, పిఓపి అని, కబోర్డ్స్ అని, ఈ టైల్స్ మంచిగా ఉంటాయి, ఆ మార్బుల్స్ మంచిగా ఉంటాయి, అసలు ఈ డోర్స్ మంచిగా ఉంటాయి, టేకే పెట్టుకోవాలని కొందరు చెప్తారు. అసలు అంతా లేదండి. మనం రెంట్ ఉన్న హౌస్లో టేకే ఉందా? మనం ఉంటలేమా హ్యాపీగా కదా? అట్లా కాదు, ఉన్న కాడికి హ్యాపీగా ఉండాలి. సో అందుకేనండి, ఒక్కవేళ ఇప్పుడు మన దగ్గర ఒక 1 క్రో ఉన్నాయనుకోండి, మనం ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం, ఒక 40 లక్షల మనకు ల్యాండ్ దొరికింది, ఇంకో 40 లక్షలు ఇల్లు కట్టుకుంటే సరిపోతుంది. మన మందం 40 లక్షలు అంది, 20 లక్షలు కట్టుకోవచ్చు, 10 లక్షలు కట్టుకోవచ్చు, యాజ్ your wish. But ఈ జనరేషన్కి ఇప్పుడున్న పర్పస్లో కట్టుకోవాలంటే చెప్తున్నా నేను. ఇంకొక 20 లక్షలు మిగిలినాయి అనుకోండి, అది కూడా నేను ఇల్లు మీదనే ఇన్వెస్ట్ చేస్తే నాకు రెంట్ వస్తుంది అనుకుంటారు కొందరు, పెడతారు. నీకు అది ఆ రెంటు 20 లక్షలు సంపాదించి అస్సలు పెట్టదు. లైఫ్ టైం కూడా నీకు 20 లక్షలు ఇయ్యదు. నెలకు 5,000 5,000 10,000 లెక్కేసుకున్నా నువ్వు ఇంకా లోన్ పెడతావు. ఆ లోన్ కట్టింగ్ పోంగా నీకు అంతా తేరిపోయేసరికి మనకు మన పిల్లలు తినే స్టేజ్ వస్తుంది చూడండి, ఆ టైం వస్తుంది. అప్పటిదాకా మన దగ్గర రూపాయి ఉండదు. అంత అవసరం లేదు కదా. ఓ 10 లక్షలు బ్యాంక్లో పెట్టుకొని హాయిగా దర్జాగా ఉండి, ఎట్లాంటి కష్టం వచ్చినా నష్టం వచ్చినా నా దగ్గర 10 లక్షలు ఉన్నాయి అంటే, ఇప్పుడు వచ్చే రోగాలు, ఇప్పుడు వచ్చే పరిస్థితులు మనకు తెలియకుండానే చెప్పకుండానే వస్తాయి కదా, అన్నీ చెప్పి రావు. సో ఒక ధైర్యం, ఎవరు ఇవ్వకపోయినా నా దగ్గర కొద్దిగా అమౌంట్ ఉంది అన్న ధైర్యం. మిగతా అమౌంట్ నువ్వు ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసినాం అనుకోండి, ఇన్ కేస్ ఆఫ్ అవి సరిపోయినప్పుడు కూడా మనం అమ్ముకోగలుగుతాం. అదే ఒక ఇల్లు మీద మొత్తం ఒక క్రో 1 క్రో మనం ఇన్వెస్ట్ చేసినాం అనుకోండి, సపోజ్ ఏదో ఒక మనకు ప్రాబ్లం వచ్చింది, ఒక 5 లక్షలు ఖచ్చితంగా అవసరం పడ్డాయండి. 5 లక్షల కోసం కోటి రూపాయలు ఇల్లు అమ్ముకుంటామా? అమ్ముకోం. 5 లక్షల్లో నన్ను అడిగితే నీ వానికే కోటి రూపాయలు వస్తుంది, వాడే మళ్ళీ మనల్ని అడుగుతుండే అంటాడు. వాడు ఇద్దామన్న ఉద్దేశం ఉన్నా ఇయ్యడు, ఫస్ట్ వన్. సో అందుకే లైఫ్లో వచ్చే సంతోషాలు వచ్చే బాధలు బ్యాలెన్స్ చేసుకొనే కట్టుకోవాలి ఇల్లు మాత్రం. అంటే ఎవరిని చేతు చాపి అడగకుండా ఉండాలి అంటే ఆలోచించి కట్టాలి ఇల్లు. అంటే చేతి ఆపడం వల్ల నాముష నేను అనట్లేదండి, ఇచ్చేవాళ్ళు మంచి మాటకి ఇచ్చినా కట్టేటప్పుడు ప్రాబ్లం ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో చెప్తున్నా అంతే. ఈ వీడియోలో చెప్పేది ఎవరిని ఉద్దేశించి కాదు, నాకు కొద్దిగా అనుభవం అయిన విషయాలు మీతో షేర్ చేస్తున్నాను అన్నమాట. అందుకనేసి ఇల్లు ఇలా కట్టుకుంటే బాగుంటుందని నా ఫీలింగ్. ఇంకో విషయం, అసలు మన దగ్గర ఒక్క రూపాయి లేదండి. అట్లాంటప్పుడు మనం ఇల్లు కట్టుకోవద్దు, 100% కట్టుకోవద్దండి. ఎందుకో కట్టుకోవద్దంటే, మనం ఒక 5,000 రెంట్కుంటున్నామండి. మనం ఒక మినిమం ఒక 5,000, 6, 7, 8, 10,000 రెంట్ ఇచ్చి ఉండేవాళ్ళు కూడా ఉంటారు. ఫెసిలిటీస్ని బట్టి ఉంటుంది ఇల్లు రెంట్ అనేది. మ్యాక్సిమం మనం ఒక 5,000కి రెంట్ ఉంటున్నామండి. మనం ఒక 10 లక్షలు తెచ్చి ఒక రేకుల షెడ్ సొంత ఇల్లు ఉండాలని కట్టినాం, ఓకే.
ఇక్కడ 5, 5,000, 5,000, 5,000 నీ లైఫ్ టైం లెక్క పెట్టి చూస్తే అవి 10 లక్షలు కావు. ఒకవేళ అయినా ఆ 10 లక్షలు మనం అప్పు తెచ్చి కట్టినామనుకోండి, మళ్ళీ ఆ 10 లక్షలకి ఒక 10 సంవత్సరాలకి మనం ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ చేస్తే అదొక డబల్ అవుతుందండి. అప్పుడు మన మీద మళ్ళీ 10 లక్షలు అప్పు పడ్డట్టే కదా. సో రెంట్ ఉంటున్నామని మనం అసలు నాముషగానో బాధగానో ఫీల్ అవ్వద్దు. మనం ఎక్కడున్నా ఫస్ట్ హ్యాపీగా ఉంటున్నామా అన్నదే మెయిన్ థింక్ అన్నమాట. అక్కడ మనకు అక్కడ 10 లక్షల అప్పు మీద పడుతుంది. అదే నువ్వు 5,000 రెంట్కి ఉండి నువ్వు నెలకు 5,000 10,000 పక్కకు పెట్టుకుంటే అది ఇన్కమ్ సోర్స్. అంటే మనకు ఎట్లాంటి సిచ్యువేషన్ వచ్చినా మన చేతిలో డబ్బులు ఉండిపోతాయి. అట్లా థింక్ చేయాలి ప్రతిదీ. మనం ఇప్పుడు ఉన్నదే చూసుకోవద్దు, కొద్దిగా లైఫ్ టైం కూడా థింక్ చేయాలి. అయ్యో వాళ్ళు పిల్లలు పుట్టినాక వెంటనే ఇల్లు కట్టుకున్నారు, మా పిల్లలు కాలేజ్ చేస్తారు, మేము ఇంక ఇల్లు కట్టుకోవాలి. ఎవడి దమ్ము వాడిది, ఎవడి ధైర్యం వాడిది. ఒకరితో ఒకరికి పోలికద్దు. వాడికి 10 లక్షల అప్పు అయినా కట్టుకునే కెపాసిటీ వాడికి ఉంటుంది. మనకు 10 రూపాయల అప్పు అయినా కట్టుకునే కెపాసిటీ మనకు లేనప్పుడు వేరే వాళ్ళతో పోలిక అస్సలు ఉండద్దు. నా ఒపీనియన్ ఏంటంటే ఎవరితోనూ పోల్చుకోవద్దు, బాగా పడ్డంతోనైనా చెడిపోయినతోనైనా. మనం ఉన్న దానిలో ఎవరిని ముంచకుండా, ఎవరిని బాధ పెట్టకుండా హ్యాపీగా ఉంటున్నామా అంతే సరిపోతుందా, ఇట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి లైఫ్ను. ఎవరో ఏదో చేసిరని మనం చేయొద్దు, జారిపడొద్దు. నా ఒపీనియన్ నేను చెప్తున్నాను. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి ఇదే ఉంటుందండి. ఎవరిని చూసినా నేనైతే నేను బయట ప్రపంచంలో అడుగు పెట్టినప్పుడు సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు ఉండాలి. సొంత ఇల్లు ఉండాలని ఎందుకంటారంటే పెద్దోళ్ళు, ఈ రెంటోళ్ళు ఏంటంటే కొన్ని కండిషన్స్ పెడతారండి. వాటర్ ఎక్కువ వేస్ట్ చేయొద్దు, చుట్టాలు ఎక్కువ రావద్దు, సౌండ్స్ చేయొద్దు, ఇక ముసలోళ్ళు ముడిగోళ్ళు ఉంటే చచ్చిపోతే మా ఇంటి కాడ ఉండొద్దు. గట్లాంటప్పుడు మాత్రమే ఇల్లు ఉండాలనుకోవాలి, అంతే తప్ప ఎవరో బిల్డింగ్ కట్టాలి మనం కట్టాలి అనుకోవద్దు. ఇట్లా ఈ పాయింట్ ఆఫ్లో థింక్ చేయాలి. ఇల్లు ఉండాలి అంటే ఉండాలి, ఉండొద్దని నేను అనట్లేదు, ఉండాలి 100% హోమ్ అంటే మనకి ఓన్గా హౌస్ అనేది ఉండాలి ఇట్లాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు. బట్ ఎవరో కట్టుకున్నా నేను కట్టుకోవాలని మాత్రం మొదలు పెట్టుకోవద్దు ఇల్లు. సో అది మెయిన్ థింక్ అన్నమాట. ఇంకా ఈ రెంట్ ఉన్నోళ్ళు అయితే ఎట్లా తెలుసా అండి, గోడలకు పెయింట్ పోవద్దు, పిల్లలు గీయద్దు, మనకి చుట్టాలు వస్తే ఒకటే రోజు రెండో రోజు వెళ్ళిపోవాలి, వాటర్ ఎక్కువ యూజ్ చేయొద్దు, ఎప్పుడు 24 అవర్స్ లైట్స్ ఆన్ చేసి ఉంచొద్దు. ఒకవేళ బిల్లు నువ్వు కట్టుకున్నా కరెంట్కి ఏమైనా ప్రాబ్లం అవుతుందో అట్లా కూడా ఉంటారు అన్నమాట. నెక్స్ట్ కంప్లీట్గా ఎప్పటికీ క్లీన్ ఉండాలి ఇల్లు అనేది. దుమ్ము ధూళి ఉంటే వచ్చి నాలుగు చివాట్లు పెట్టి పోతారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే చుట్టాలు ఎక్కువ ఉంటే వాళ్ళేం అసలు ఖర్చు మనకేనండి, వాళ్ళకి ప్రాబ్లం ఏం ఉండదు. బట్ కాకపోతే ఎందుకు అంటే మాకు వచ్చే వాటర్ ఇంకొంచెం ఎక్కువ రోజులు వస్తాయి కదా మీకు ఎక్కువ మంది ఉంటే అట్లా థింక్ చేస్తారు. వాళ్ళు క్యాలిక్యులేటర్ వేరే ఉంటుంది ఇక వాళ్ళది, వాళ్ళ క్యాలిక్యులేషన్కి మనకు అద్దులే ఉండే అన్నమాట. సౌండ్స్ ఎక్కువ వస్తున్నాయి, డిస్టర్బెన్స్ ఎక్కువ వస్తుంది, ఎక్కువ నడుస్తారు దిగుతారు.
సో మన దుమ్ము ధూళి ఎక్కువ అయిపోతుంది స్టెప్స్, అట్లుంటుంది అన్నమాట రెంట్ ఓనర్స్తోని. అందరూ ఒకేలా ఉండరు. సో ఇట్లాంటప్పుడు మనకు కొద్దిగా బాధ అనిపిస్తుంది సొంత ఇల్లు ఉండాలి అంటే. మేమున్న ఓనర్స్తోనైతే మాకు ఎట్లాంటి ప్రాబ్లమ్స్ లేవండి. అంత అంటే వాళ్ళైతే అంత మరీ కండిషన్స్ బెటర్ అన్నమాట. ఒక్కొక్క ప్లేస్లో అట్లుందన్నమాట. సో అందుకే మళ్ళీ మనం కట్టుకున్నాక మనం రెంట్కి ఇచ్చినాం చూడండి, అప్పుడు మనకు కూడా ఉంటుంది ఆ ఫీలింగ్, మన ఇల్లు పాడవద్దు, అమ్మో లక్షలు పెట్టి కట్టుకున్నాం, వీళ్ళు ఇచ్చే వేలకి ఇల్లు పాడు చేసుకుంటామా. సో ఎవరిదైనా ఒకటే అట్లే ఉంటుంది ఆ స్టేజ్కి వచ్చిన తర్వాత. సో మనకు లేదు కాబట్టి మనం 100 మాట్లాడతాం. ఇదండి నేను ఈ నెల రోజులల్లో ఇంత తలకాయ నొప్పి పెట్టుకున్నా. ఏం చేస్తే ఏమవుతుంది, ఏం చేస్తే ఏమవుతుంది, ఏం చేయకుంటే ఏమవుతుంది. ఆ ల్యాండ్ మాకు ఉన్నది అట్లే ఉంచుకొని హాయిగా ఉందామా? అట్లా ఇప్పుడే హాయిగా ఉంటే రేపు బాబు పెరిగిన తర్వాత స్టడీకి ఇన్వెస్ట్ చేస్తాం, అప్పుడు ప్రాబ్లం అయిపోతుంది. సో ఏది చేసినా ఈ 1-2 ఇయర్స్లో వేసేయాలి. ఫిక్స్ అయిపోయినాం, ఇక మెంటల్గా ఫిక్స్ అయిపోయినాం. కష్టపడాలి తప్పదు. ఇప్పుడు ఒక్కడు కష్టపడుతుండు, రేపు ఇద్దరం కష్టపడాలి, అంతే కదా. అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే రాదు, కూకున్న కాడికి అన్నీ రావాలంటే రావు. అమ్మ గాళ్ళకేంది మంచిగా బతుకుతురంటే వాళ్ళు కష్టపడుతురు, వాళ్ళ దగ్గర అమౌంట్ ఉంది, వాళ్ళు బాగుపడుతురు, అంతే. అట్లా మనం ఒక్కరి మీద ఎప్పుడు ఇది కావద్దు. మనకుంటే మూవ్ అయిదాం, లేకుంటే కష్టపడదాం, అట్లా ఉండాలి అంతే. పాజిటివ్నెస్ ఉంటే బాగుపడతాం లైఫ్లో. ఇక నెగిటివ్గానే థింక్ చేసి ఎవరో ఏదో అన్నారనో ఎవరో ఏదో ఎత్తురని పోతే వాడు ఎప్పుడు బాగుపడడండి. వాళ్ళు మంచిగా వాళ్ళకేంది వాళ్ళకేంది, అరే ఎవడి దగ్గర అయినా ఆడు ముంచినోడు కానీ, ఒకవేళ ఒకడు ముంచినోడు బాగుపడ్డాడు అనుకోండి, వాడు ఒక 10 సంవత్సరాలు బాగుపడ్డా 11వ సంవత్సరం వాడిని ఎట్లా ఎట్లా బిల్డింగ్ కట్టిండో అట్లా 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 పడిపోతాడు. సో అది కాదు కదా మనం కోరుకునేది. అందుకే ఒకరితో పోల్చుకోవద్దని నేను చెప్తున్నాను. ఒకరు కష్టపడి ఎదిగి బిల్డింగ్ కట్టుకుంటాడండి 3-4 అంతస్తులు, వాడు బాగుపడుతాడు. మరి వాడు కష్టపడ్డాడు కదా, కష్టపడేందుకు ప్రతిఫలం వాడు అనుభవించాలి కదా. మనం ఏమైనా ఎప్పుడు వాళ్ళతోని వీళ్ళతోని పోలిక ఉండొద్దు. ఇంకా హైలైట్ విషయం చెప్తున్నా, నేను నామమాత్రానికి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి. నేను ఏ వస్తువు కొనుక్కున్నా యూట్యూబ్లో డబ్బులు వస్తున్నాయి వాళ్ళకి. అసలు నాది మానిటైజేషనే కాలే, ఎందుకంటే నేను మంచి మంచి వీడియోస్ పెట్టట్లేదు, అంత టైమింగ్ మెయింటైన్ చేయట్లేదు. యూట్యూబ్ ఊరికే ఇవ్వదు కదా, మనం యూట్యూబ్కి తగ్గట్టుగా వీడియోస్ చేయాలి, టైమింగ్ ఫాలో అవ్వాలి, ప్రతి కండిషన్ను మనం ఫాలో అవ్వాలి. నేను అలా ఏం చేయలేదు. ఫస్ట్ వన్ జస్ట్ వీడియోస్ చేసుకుంటూ పోయినా, కుకింగ్ వీడియోస్ చేసిన, ఫన్నీ వీడియోస్ చేసిన, రకరకాల వీడియోస్ చేసిన. అసలు అది ఎంత కష్టం ఉంటుంది, ఎడిటింగ్కి ఎంత టైం ఉంటుంది, అసలు ఎన్ని తిట్లు పడాలి ఇంట్లో, అసలు ఎన్ని రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. యూట్యూబ్ పెట్టిన వాళ్ళందరికీ ఊరికే డబ్బులు రావండి అట్లా అనుకుంటున్నారు. సో అందుకు చెప్తున్నాను, మెయిన్ థింగ్ యూట్యూబ్ నుండి డబ్బులు రావాలంటే చాలా టైం పట్టుద్ది, దానికి తగ్గ కష్టం, దానికి తగ్గ శ్రమ మనం అక్కడ చెమటోస్తేనే ఇక డబ్బులు వస్తాయి. వాస్తవానికి నేనే మిస్ చేసుకున్నాను. నాది మంచిగా మానిటైజేషన్ అయ్యే మూమెంట్లో నాకు కొద్దిగా కొన్ని ఉంటాయి కదా, ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉంటాయి, రిలేషన్స్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఎన్నో ఉంటాయి. అవన్నీ ఫేస్ చేద్దాం అనే టైంలో ఇక్కడ టైం అయిపోతుంది. అలా నాది వెనుక పడిపోయిందన్నమాట. సో అందుకే నేను ఫిక్స్ అయిపోయినా. మనకు ఒక ఛాన్స్ వచ్చింది, నాది 10K దాటింది, 15K దాటింది, 7K 17Kలో ఉంది. సో ఇప్పుడు ఎవ్రీథింగ్ వీడియో పెట్టి టైమింగ్ మెయింటైన్ చేస్తాను అనుకోండి, మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. అంటే మీకు మంచి చేసింది అన్న అవుతా. అంటే మంచి చేసడం అంటే ఒక గైడెన్స్, తప్పు ఒప్పు నష్టం కష్టం చెప్తే మీకు ఎట్లాంటి స్టెప్ వేస్తే బాగుంటుంది, ఇలా గైడెన్స్ ఇచ్చిందన్న అవుతా, నా యూట్యూబ్ని నేను గ్రోత్ చేసుకుందాన్ని అవుతా అని. అందుకేనండి 100% వీడియోస్ ఇప్పటి నుండి చేస్తాను ఫిక్స్ అయిపోయినా. సో మీరందరూ బ్లెస్ చేయండి, మా ఇల్లు తొందరగా తొందరగా అంటే మంచి మంచి టైంలో మంచి ఇల్లు, మేము ఎట్లాంటి అప్పు చేయకుండా మా చేతులతో మేము కట్టుకొని హాయిగా కొత్త ఇంట్లో మీకు వీడియోస్ చూపించే విధంగా ఉండే విధంగా బ్లెస్ చేయండి. అసలు ఇంకా చాలా వెనుక పడిపోయిందండి ఛానల్. మీరు వీలైన మట్టుకు సబ్స్క్రైబ్ చేయండి. కష్టమో నిష్ఠూరమో నా ఛానల్ చూడడం వల్ల మీకు కష్టం ఏమో ఉండదు. జస్ట్ ఆన్ చేసుకొని అక్కడ పెట్టుకొని నేను చెప్పే విషయాలు విన్నారనుకోండి, మీకు ఉపయోగపడవచ్చు. అట్లా పాజిటివ్గా థింక్ చేయండి. ఇప్పుడు ఉన్న జనరేషన్లో చాలామంది నెట్టేస్తారు, తొక్కేస్తారు. నా యూట్యూబ్ ఫ్యామిలీ అయితే అలా చేసేవాళ్ళు కాదు, ఎందుకంటే ఇప్పటికీ నాకు మంచి వ్యూసే ఉన్నాయి. నేను వీడియోస్ చేయకపోవడం వల్లనే వెనుకబడ్డది. అందుకే నేను ఏదైనా మీతో షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను అన్నమాట. రిలేషన్లో చుట్టుపక్కల నేబర్స్ కానివ్వండి, కొలీగ్స్ కానివ్వండి, చాలామంది మనల్ని నెట్టేసే వాళ్ళు ఉంటారు, మనం చూస్తూ ఉంటాం కదా. నా యూట్యూబ్ ఫ్యామిలీలో అట్లా లేరు. అలా ఉంటే నాకు యూట్యూబ్లో వ్యూస్ సబ్స్క్రైబర్స్ రారు కదా. నన్ను మంచి ఉద్దేశంతో చూసే వాళ్ళు ఉన్నారు కాబట్టి నా యూట్యూబ్ ఛానల్ ముందుకు పోయింది. సో అందుకే ఇక నుండి కూడా మీరే దయ తలిచి నా యూట్యూబ్ ఛానల్ ముందుకు పోయే విధంగా చూడండి. ఇందులో సోది ఉందనుకున్నా నన్ను కొద్దిగా క్షమించాలి మీరే. ఎందుకంటే ఇప్పుడు చిన్న చిన్న వీడియోస్ చేసుకుంటూ పెట్టే కంటే ఒక లాంగ్ వీడియో పెడితే అయిపోతుంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేసిన. Thank you for watching అండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకొక విషయం ఏంటంటే అసలు నాకు కమెంట్ చేయండి ఫస్ట్. నాకు కమెంట్ చేస్తేనే అది తప్పైనా ఒప్పైనా నేను సెట్ చేసుకుంటాను కదా. కామెంట్స్ చేయండి. Thank you for watching. Bye bye. ఉంటా, మళ్ళీ వస్తా నెక్స్ట్ వీడియోతో. మా బోర్ ఎలా పడ్డది, నీళ్ళు పడ్డాయా లేదా, మా బోర్కి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా, ఎంత ఖర్చు పెట్టుకున్నాం, ఇక అన్ని అమౌంట్తో సహా నేను వీడియోస్ చేస్తాను. అంటే ఎంత అమౌంట్ బోర్కి అయింది, ఎంత అమౌంట్ పూజకి అయింది, అవి కూడా నేను ఈ వీడియోలో నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మాకైతే ఈ పూజ పర్పస్ అయితే మొత్తం ఫుడ్తో సహా ఒక 10,000 అయితే అయ్యిందండి. సో బోర్కి ఎంత అయింది, ఎంత ఇన్వెస్ట్ చేసామన్నది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తానన్నమాట. పూజ పంతులకు పెట్టే కట్నం దగ్గర నుండి చెప్పాలంటే అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క తీరు ఉంటుంది. సో మాకైన అమౌంట్ అయితే ఒక 10,000 దాకా అయింది ఆ రోజు ఖర్చు.
అంటే ఫుడ్తో సహా లెక్క పెట్టుకుంటే మేము పెద్దగా అంతా ఏం సెలబ్రేట్ చేసుకోలే కదా. మామూలుగా పూజ చేసుకొని అట్లా కథ కథ ఓలే చేసుకున్నాం కదా, అందుకు అట్లా అన్నమాట. సో నెక్స్ట్ నుండి ఎలా జరుగుతుంది, ఏ పూజకి ఎంత అవుతుంది, ఏది కొంటే ఎట్లా అవుతుంది, అది కూడా చెప్తానన్నమాట. అంటే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి ప్రతిదీ అవసరమేనండి. మనం కొన్న పూజ సామాగ్రి నుండి మనం కట్టుకున్న ఇల్లు దాకా అవసరమే కదా. సో అందుకని నేను అంటున్నాను. చాలామందికి సోది అనిపించినా తప్పదు, మరి వినాలి కదా తెలుసుకోవాలనుకున్నప్పుడు. బాయ్, ఉంటా మళ్ళా.